నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము షడశీతితమః సర్గః, 86వ సర్గ. నిషాదరాజగు గుహుడు లక్ష్మణుని ఉత్తమ స్వభావమును విలాపమును వర్ణించుట. ఆచచక్షేథ సద్భావం లక్ష్మణస్య మహాత్మనః భరతాయాప్రమేయాయ గుహో గహన గోచరః. అప్పుడు అరణ్యవాసి అయిన ఆ గుహుడు అప్రమేయ గుణములు కల భరతునకు మహాత్ముడైన లక్ష్మణుని భ్రాతృభక్తి మొదలగు సద్గుణములను గూర్చి చెప్పెను. తం జాగ్రతం గుణైర్యుక్తం శరచాపాసిధారిణం భ్రాతృగుప్త్యర్థమత్యంతమహం లక్ష్మణమబ్రవం. సద్గుణవంతుడైన లక్ష్మణుడు శరచాప ఖడ్గములను ధరించి సోదరుని రక్షకై పూర్తిగా మేల్కొనియుండెను. అట్టి లక్ష్మణునితో నేను ఇట్లు పలికితిని. ఇయం తాత సుఖాశయ్యా త్వదర్థముపకల్పితా ప్రత్యాశ్వసి హి శేష్వాస్యాం సుఖం రాఘవనందన. ఓ తండ్రి లక్ష్మణ, సుఖకరమైన ఈ శయ్యను నీకోసమే ఏర్పరచితిమి. ఎట్టి భయము లేక దీనిపై సుఖముగా శయనించుము. ఉచితోయం జన సర్వో దుఃఖానాం త్వం సుఖోచితః ధర్మాత్మంస్తస్య గుప్త్యర్థం జాగరిష్యామహే వయం. ఓ ధర్మాత్మా, మేమందరము కష్టపడుటకు అలవాటు పడినవారము. నీవు సుఖమునకు అలవాటు పడినవాడవు. రాముని రక్షించుటకై మేము మేల్కొని ఉండెదము. నహి రామాత్ ప్రియతరో మమాస్తి భువి కశ్చన మోత్సుకో భూర్బ్రవీమ్యేతదథ సత్యం తవాగ్రతః. ఈ భూలోకములో నాకు రాముని కంటే ప్రియమైన వాడు ఎవ్వరునూ లేరు. అందుచేత నీవేమీ భయపడకుము. నీ ఎదుట సత్యమే చెప్పుచున్నాను. అస్య ప్రసాదాదాశంసే లోకేస్మిన్ సుమహద్యశః ధర్మావాప్తిం చ విపులామర్థకామౌ చ కేవలౌ. రాముని అనుగ్రహము వలన ఈ లోకములో గొప్ప కీర్తిని, అధికమైన ధర్మమును, పరిశుద్ధమైన అర్థకామములను పొందవలెను అని కోరుచున్నాను. సోహం ప్రియసఖం రామం శయానం సహ సీతయా రక్షిష్యామి ధనుష్పాణిః సర్వైః స్వైర్జ్ఞాతిభిః సహ. అట్టి నేను నా బంధువులతో కలిసి ధనుస్సు చేత ధరించి నిద్రించుచున్న సీతారాములను రక్షించెదను. నహి మే విదితం కించిద్వనేస్మిన్ చరతః సదా చతురంగం హ్యపి బలం ప్రసహేమ వయం యుధి. ఎల్లప్పుడూ ఈ వనములో సంచరించుచున్న నాకు ఇక్కడ తెలియనిది ఏదీ లేదు. చతురంగ సైన్యమును కూడా మేము యుద్ధములో ఎదిరించగలము. ఏవమస్మాభిరుక్తేన లక్ష్మణేన మహాత్మనా అనునీతా వయం సర్వే ధర్మమేవానుపశ్యత. మా మాటలను విని మహాత్ముడైన ఆ లక్ష్మణుడు ధర్మము మాత్రమే కల దృష్టితో ఇట్లు పలికెను. కథం దాశరథౌ భూమౌ శయానే సహ సీతయా శక్యా నిద్రా మయా లబ్ధుం జీవితం వా సుఖాని వా. రాముడు సీతాసహితుడై నేలపై శయనించి ఉండగా నాకు నిద్ర ఎట్లు వచ్చును? జీవితము కాని సుఖములు కాని ఎట్లు నిలుచును? యోన దేవాసురైః సర్వైః శక్యః ప్రసహితుం యుధి తం పశ్య గుహ సంవిష్టం తృణేషు సహ సీతయా. ఓ గుహుడా, దేవాసురులందరునూ కలిసి కూడా ఏ రాముని యుద్ధమునందు ఎదుర్కొనజాలరో అట్టి ఆ రాముడు సీతాసమేతుడై తృణములపై శయనించినాడు చూడుము. మహతా తపసా లబ్ధో వివిధైశ్చ పరిశ్రమైః ఏకో దశరథస్యైష పుత్రః సదృశ లక్షణః. ఈ రాముడు దశరథునితో సమానములైన లక్షణములు కల ముఖ్యమైన కుమారుడు. గొప్ప తపస్సు చేసి అనేక విధములైన కష్టములు సహించి దశరథుడు ఇతనిని పొందగలిగినాడు. అస్మిన్ ప్రవ్రజితే రాజా నచిరం వర్తయిష్యతి విధవా మేదినీ నూనం క్షిప్రమేవ భవిష్యతి. రాముడు ప్రవాసమునకు వెళ్ళిన పిమ్మట దశరథ మహారాజు చిరకాలము జీవింపడు. ఈ భూమి అచిరకాలములో తప్పక వైధవ్యమును పొందగలదు. నినద్యసు మహానాదం శ్రమేణోపరతాః స్త్రియః నిర్ఘోషో విరతో నోనమద్య రాజనివేశనే. అంతఃపుర స్త్రీలు బిగ్గరగా అరచి అరచి అలసట చెంది ఏడ్పును మానివేసియుందురు. ఇప్పుడు ఆ రాజగృహములో ఆర్తధ్వని నిలచిపోయి ఉండును. కౌసల్యా చైవ రాజా చ తథైవ జననీ మమ నాశంసే యది జీవేయుః సర్వే తే రజనీమిమాం. కౌసల్యాదేవి, దశరథ మహారాజు, నా తల్లి అయిన సుమిత్రాదేవి వీరందరూ ఈ రాత్రి జీవించి గడపగలరు అను విశ్వాసము నాకు లేదు. జీవేదపి చ మే మాతా శత్రుఘ్నస్యాన్వవేక్షయా దుఃఖితాయాతు కౌసల్యా వీరసూర్వినశిష్యతి. శత్రుఘ్నుని చూచుకొనుచు నా తల్లి జీవించి ఉండవచ్చునేమో కాని వీరమాతయైన కౌసల్యాదేవి మాత్రము దుఃఖితురాలై మరణించును. అతిక్రాంతమతిక్రాంతమనవాప్య మనోరథం రాజ్యే రామమనిక్షిప్య పితా మే వినశిష్యతి. నా తండ్రి అయిన దశరథ మహారాజు ఒకదాని వెనుక ఒకటిగా ఏ మనోరథమును సఫలము చేసుకొనలేక రాముని రాజ్యాభిషిక్తుని చేయజాలకపోవుటచే మరణించును. సిద్ధార్థాః పితరం వృత్తం తస్మిన్ కాలే హ్యుపస్థితే ప్రేతకార్యేషు సర్వేషు సంస్కరిష్యంతి భూమిపం. ఆ సమయము వచ్చినప్పుడు మరణించిన తండ్రి అయిన ఆ దశరథ మహారాజునకు ప్రేతకార్యములన్నీయూ చేసి సంస్కరింపగలిగిన భరత శత్రుఘ్నాదులు కృతార్థులు. రమ్యచత్వర సంస్థానాం సువిభక్త మహాపథాం హర్మ్యప్రాసాద సంపన్నాం సర్వరత్న విభూషితాం గజాశ్వరథ సంబాధాం తూర్యనాద వినాదితాం సర్వకళ్యాణ సంపూర్ణాం హృష్టపుష్ట జనాకులాం ఆరామోద్యాన సంపూర్ణాం సమాజోత్సవశాలినీం సుఖితా విచరిష్యంతి రాజధానీం పితుర్మమ. వారందరూ మా తండ్రిగారి రాజధానిలో సుఖముగా సంచరించగలరు. ఆ రాజధానిలోని ముంగిళ్లు చక్కగా ఏర్పరపబడి ఉండును. విశాలమైన రాజమార్గములు, ధనికుల గృహములు, ప్రాసాదములు ఆ నగరమునందు అంతటనూ ఉన్నవి.
అన్ని విధములైన రత్నములచే ఆ నగరము అలంకృతమై ఉండును. ఏనుగులతోనూ అశ్వములతోనూ రథములతోనూ కిక్కిరిసియుండును. అక్కడ తూర్యనాదములు మారుమ్రోగుచుండును. సకల విధములైన మంగళములు సంపూర్ణముగా ఉండును. ఆ నగరము పరిపుష్టులై సంతోషించుచున్న జనులతో నిండి ఉండును. ఇంటి వెనుక నుండు చిన్న చిన్న ఆరామములు, విశాలములైన ఉద్యానములు ఆ నగరమునందు అంతటనూ ఉండును. జనులు సమాజములుగా ఏర్పడి ఉత్సవములు చేసుకొనుచుందురు. అపి సత్య ప్రతిజ్ఞేన సార్ధం కుశలినా వయం నివృత్తే సమయే హ్యస్మిన్ సుఖితాః ప్రవిశేమహి. ఈ గడవు గడచిన పిమ్మట ప్రతిజ్ఞను పాలించి క్షేమముగా ఉన్న రామునితో కలిసి మేము సుఖముగా అయోధ్యలో ప్రవేశించగలుగుదుమా? పరిదేవయమానస్య తస్యైవం సుమహాత్మనః తిష్టతో రాజపుత్రస్య శర్వరీ సాత్యవర్తత. మహాత్ముడైన ఆ రాజపుత్రుడు ఈ విధముగా విలపించుచూ నిలచి ఉండగానే ఆ రాత్రి గడచిపోయినది. ప్రభాతే విమలే సూర్యే కారయిత్వా జటా ఉభౌ అస్మిన్ భాగీరథీ తీరే సుఖం సంతారితౌ మయా. మరునాడు సూర్యోదయ అనంతరము వారిద్దరూ ఆ గంగా తీరమున జటలను కట్టించుకొనిరి. నేను వారిని సుఖముగా ఈ నది దాటించి తిని. జటాధరౌ తౌ ద్రుమచీరవాససౌ మహాబలౌ కుంజరయూథపోపమౌ వరేషు చాపాసి ధరౌ పరంతపౌ వ్యపేక్షమాణౌ సహ సీతయాగతౌ. శత్రు సంహారకులు మహాబలశాలురు గజరాజులతో సమానులు అయిన ఆ రామలక్ష్మణులు జటాధారులై నారచీరలు కట్టుకొని శ్రేష్టములైన బాణములను, ధనస్సులను, ఖడ్గములను ధరించి జాగరూకతతో సీతాసమేతులై వెళ్ళిపోయినారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే షడశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.